హాయ్ అండి, శ్రీ శివసాయి ఫర్నిచర్స్ మంగళగిరి. పండగ వచ్చేసిందండి. ఆఫర్ ఆఫర్ అంటారు అందరూ, కానీ ప్రీమియం క్వాలిటీలో తక్కువ బడ్జెట్లో ఇవ్వడమే మా ప్రత్యేకత. శ్రీ శివసాయి ఫర్నిచర్స్ మంగళగిరి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ sofa set three one one వస్తుంది, కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. Three one one double handle sofa వస్తుంది, పూర్తిగా బలాషా చెక్కతో వస్తుందండి. ప్రతి సోఫా బలాషా కర్రానండి. కేవలం ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే, ఫైవ్ ఇయర్స్ వారంటీతో. దీంట్లోనే మల్టీ కలర్ అండి, సపరేట్ కలర్ వస్తుంది. ఇది రోజుడ్ పాలిష్ వస్తుంది, మిలామిల్ పాలిష్ వస్తుంది, పూర్తిగా బలాషా చెక్కతో తయారవుతుంది. కేవలం ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే. డైమండ్ మోడల్ అండి, త్రీ వన్ వన్ వస్తుంది. ప్రతి వస్తువు బలాషా చెక్కతోనే తయారవుతుంది. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. గ్రెయిన్స్ కూడా చాలా నిండుగా ఉంటాయండి. బ్యాక్ సైడ్ డిజైన్ వస్తుంది. కేవలం ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే. ఫుల్ హెవీ సోఫా సెట్ అండి, చాలా రిలాక్స్గా ఉంటుంది sofa set. Three one one కేవలం ముప్పై మూడు వేల రూపాయలు మాత్రమే. పూర్తి బలాషా చెక్కతో తయారైన సోఫా సెట్ కేవలం ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే. త్రీ వన్ వన్ వస్తుంది. త్రీ వన్ వన్ సోఫా అండి, కేవలం ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమే. త్రీ వన్ వన్ వస్తుంది, కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఫుల్ కార్నర్ సోఫా వస్తుందండి, కేవలం నలభై రెండు వేల రూపాయలు మాత్రమే. రెక్లైనర్ సోఫా, నాలుగు రెక్లైనర్లు ఉన్నాయండి త్రీ వన్ వన్లో, కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే. త్రీ టూ కార్నర్ వస్తుంది, కేవలం ముప్పై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. త్రీ వన్ వన్ వస్తుంది, కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే. లాబీ సెట్ అండి, ప్రతి ఇంట్లో ఉండే చిన్న సోఫా ఇది, చక్కగా అన్ని ఇంట్లో ఉంటుంది, కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. ఇవన్నీ దసరా ఆఫర్ అండి. Please visit our showroom Shri Sivasai furnitures Mangalagiri. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Visit చేయండి. మీకు అతి తక్కువ రేట్లకే ఫర్నిచర్ మా ప్రత్యేకత. చాలా కలెక్షన్ ఉందండి, ఒకసారి విజిట్ చేయండి. Shri Sivasai furnitures Mangalagiri. Thank you.